హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే ఈ పథకానికి బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. ఈ ఫిబ్రవరిలో ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో PM కిసాన్కి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. ఈసారి ఎక్కువ మంది రైతులకు PM కిసాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అసలు మనకు పదివేల రూపాయలు పెంపు చేస్తామని బడ్జెట్కి ముందు సిఎన్ఎన్, ఎన్ఏడిసి ఏవైతే నేషనల్ ఛానల్స్ ఉంటాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ డబ్బులు పెంచినట్లయితే బడ్జెట్ ఎక్కువ అయిపోతుందని, అలా పెంపు చేసే బదులు ఎక్కువ మంది రైతులకు ఇస్తే ఎక్కువ మంది లాభపడతారనే ఉద్దేశంతో ఈ PM కిసాన్ అలాగే ఆరు వేల రూపాయలు ఉంచి ఎక్కువ మంది రైతులకు దీన్ని ఇచ్చేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదివరకు కొంతమంది రైతులకు మాత్రమే ఇచ్చేవారు, ఒక కోటి, రెండు కోట్లు, ఆరు కోట్లు. ఇప్పుడు కనీసం పది కోట్ల మంది రైతులకు ఇవ్వాలని చూస్తున్నారు. భారతదేశ జనాభా మ్యాక్సిమం నూట నలభై ఏడు కోట్ల పైనే ఉంది. ఇందులో పది కోట్ల మంది రైతులు ఉన్నారన్నమాట. వివిధ సాగు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం రెండు వేల రూపాయలను PM కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టారు గనక బడ్జెట్ నిమిత్తం చర్చలు జరుగుతున్నాయి. ఇందులో కూడా ప్రశ్న ఉత్తరాలు లేవనున్నాయి. అంటే PM కిసాన్ ఎంతమందికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఏ ప్రాతిపదికన అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి కూడా నిర్మలా సీతారామన్ గారు వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా రైతులు, పొలం కలిగి ఉన్నవారు వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది డూప్లికేట్వి పెట్టి అప్లికేషన్ పెట్టుకొని డబ్బులు పొందుతున్నారు. అలాంటప్పుడు అసలైన వాళ్లకు వెళ్లకుండా ఎవరైతే డూప్లికేట్స్ పెట్టుకున్నారో వాళ్లకు డబ్బులు వస్తున్నాయి. అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా వ్యవసాయ అధికారి చేత వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పారు. సో వెరిఫికేషన్ చేయించుకుంటేనే ఆ వెరిఫికేషన్ పత్రాన్ని PM కిసాన్ వెబ్సైట్లో కానీ కామన్ సర్వీస్ సెంటర్లో కానీ డాక్యుమెంట్లో అప్లోడ్ చేసినట్లయితే మీకు PM కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు రావడం జరుగుతుంది.
ఈ డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. మొబైల్ అయినా చేసుకోండి, లేదా మీ సేవా కేంద్రాల్లో అయినా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ ఫిబ్రవరిలోనే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.